నా స్వరము వినబడటానికి మీరు మీ హృదయాన్ని నిశ్శబ్దంగా నిలిపినప్పుడు నేను మీలో ప్రవహించే సత్యమును మీరు అనుభవిస్తారు. నా వాక్యము ఓ నేలలో పడిన జీవవిత్తనము లాంటిది. అది కనిపించకపోయినా ఎదుగుతుంది, ఎదుగుతూ మీ జీవానికి దారి చూపుతుంది. నా పిల్లలారా, నా వాక్య శక్తి అనేది మాటల్లో మాత్రమే కాదు, మీ ఊపిరిలో, మీ నడకలో, మీ ఆలోచనల్లో, మీ ఆశల్లో, మీ గాయాల్లో, మీ కన్నీళ్లలో కూడా జీవిస్తుంది. మీరు చాలా వేళలు నన్ను చూడలేకపోయినా నేను మీకు దగ్గరగా నిలిచి మీరే ముందుకు వెళ్లేందుకు మీలో ఒక బలాన్ని నింపుతాను. మనుషులు చాలా మాటలు మాట్లాడుతారు. వారు చెప్పే మాటలు వచ్చిపోతాయి. కొన్నివి బాధిస్తాయి, కొన్నివి మాయమవుతాయి, కొన్నివి మురికిగా ఉంటాయి. కానీ నా వాక్యము శుద్ధమైనది, శాశ్వతమైనది. అది మీపై భారంగా కూర్చోవటానికి కాదు, అది మీ హృదయాన్ని వెలిగించటానికి, మీ నడకలో వెలుగును నింపటానికి. నా వాక్యము మీరున్న అంధకారాన్ని తొలగిస్తుంది. మీరు నాతో మాట్లాడలేని రోజులలో కూడా నా వాక్యము మిమ్మల్ని గట్టిగా పట్టుకుని నడిపిస్తుంది. నా పిల్లలారా, మీరు జీవనంలో పడిపోయినప్పుడు, నిరాశను చూసినప్పుడు, ఇక నాకు దారి లేదు అని అనుకున్నప్పుడు కూడా నా వాక్యము మీ ఆత్మకు ఒక చెయ్యిని అందిస్తుంది. మీరు ఎప్పుడూ ఒంటరిగా లేరు. చాలామంది మీ విలువను గుర్తించకపోవచ్చు, కానీ నేను మిమ్మల్ని ప్రేమించుటలో ఒక క్షణము కూడా తగ్గను. నేను మీ గుండెలో నా శ్వాసను నింపాను. నా సృష్టిలో మీరు ఒక భాగం కాదు, మీరు నా హృదయంలోని స్వరం. అందుకే నా వాక్యము మీలోకి వచ్చినప్పుడు అది మీను మార్చుతుంది. బాధలు వచ్చినప్పుడు మీరు, దేవా, నన్ను ఎందుకు పరీక్షిస్తున్నావు అని అడుగుతారు. నా పిల్లలారా, నేను పరీక్షించను, నేను నిర్మిస్తాను. మీలోని బలహీనతలు కరిగిపోయి బలం పుట్టటానికి కష్టాలు అనేవి ఒక నేలలా ఉంటాయి. మీరు నాకు దగ్గరవటానికి ఏర్పడిన వాటిని మీరు శత్రువులుగా భావించకండి. వాటి మధ్యలోనే నేను మీతో నడుస్తాను. నా వాక్యము మీకు ఒక కాపలాదారిగా నిలుస్తుంది. అది మీను చెడ్డవాటి నుంచి రక్షిస్తుంది. మీరు ఆలోచనలతో పోరాడుతున్నప్పుడు, మీ మనస్సులో గాయాలు తెరుచుకునే వేళ నా వాక్యమే మీకు ఔషధంగా మారుతుంది. నా వాక్యం మీ పగుళ్లలో వెలుగును ప్రసరిస్తుంది. మీరు ఊహించని విధంగా మీను మళ్లీ నిలబెడుతుంది. మీరు మెదడు కాదు, మీరు నా సృష్టి. కాబట్టి మీ ఆత్మకు మాట్లాడేది నా వాక్యమే. నా పిల్లలారా, మీరు పలువురు లోపల నొప్పిని దాచుకుంటూ జీవిస్తున్నారు. మీరు నవ్వుతున్నా మీలో భయాలు తిరుగుతుంటాయి. మీరు ఎదుటివారికి కనిపించకపోయినా మీలోని ఆ చీలక మరకను నేను చూస్తున్నాను. దాన్ని సరిచేయటానికి నా వాక్యాన్ని నేను మీ వైపు పంపుతాను.
అది మీ ఆత్మని తాకి, నీకు నేను ఉన్నాను అని చెబుతుంది. మీరు అస్థిరంగా ఉన్నప్పుడే నా వాక్యము మీ పునాది. మీరు కూలిపోతున్నట్లు అనిపించే రోజుల్లో కూడా మీరు మునిగిపోకుండా ఉన్నట్టయితే అది నా వాక్య శక్తి. మీరు ఎన్నడైనా చూడారా? ఒక చిన్న వెలుగు చీకటిని పూర్తిగా తినేస్తుంది. నా వాక్యము కూడా అంతే. మీరు ఎన్నో పాపాలు చేసినా, ఎన్నో తప్పులు చేసినా, ఎన్నో దారులు తప్పినా నా వాక్యము మీలో పడి చీకటిని తొలగిస్తుంది. నేను మిమ్మల్ని దూరం చేయలేను. మీరు నన్ను మర్చిపోయినా నా పిల్లలారా, నేను ఎప్పుడూ మిమ్మల్ని మర్చిపోదు. మీ పేరును నా హృదయంలో గీయబడ్డట్లుంది. నా వాక్యము మీలో విశ్వాసాన్ని పెంచుతుంది. మీరు ముందుకు నడవడానికి ధైర్యం లేదనుకున్నా నా వాక్యము మీ చేతిని పట్టుకుని నేను ఉన్నాను, ముందుకు నడువు అని చెబుతుంది. భయం మీలో చోటు చేసుకున్నప్పుడు నా వాక్యమే ఆ భయాన్ని కదిలిస్తుంది. మీరు కూలిపోయిన చోట నా వాక్యమే మీకు రెక్కలు ఇస్తుంది. నా పిల్లలారా, నిజమైన శాంతి ఎక్కడ ఉందో మీకు తెలుసా? మీ హృదయం నా వాక్యాన్ని నమ్మే చోటే. చాలామంది బయటి ప్రపంచంలో శాంతి కోసం వెతుకుతారు. కాని శాంతి అనేది మీలోనే పుడుతుంది. నా వాక్యము మీలోకి ప్రవేశించినప్పుడు అది శాంతిని పుష్పంలా వికసింపజేస్తుంది. మీరు వెళ్ళే ప్రతి చోట ఆ శాంతి వాసన వ్యాపిస్తుంది. కఠినమైన మనుషులు కూడా మీను చూసి మారుతారు. నా వాక్యము మీకు దూరంగా లేదు. మీరు నన్ను పిలిచే ప్రతి శ్వాసలో అది మీను తాకుతుంది. మీరు మౌనంగా ఉన్నా, గుసగుసలాడినా, గట్టిగా అరవకున్నా నేను మీ ఆత్మ యొక్క ప్రతిధ్వనిలోనే ఉన్నాను. నా వాక్యము మాటలు కాదు, అది జీవం. అది కేవలం మీరు వినటానికి కాదు, మీరు ఉండటానికి. మీరు ఎక్కడికి వెళ్ళినా నా వాక్యము మీతో కూడే ఉంటుంది. నా పిల్లలారా, చాలాసార్లు మీరు మీను తక్కువగా అంచనా వేస్తారు. నేనెందుకు జీవిస్తున్నాను? నా జీవితానికి అర్థమేమిటి? ఎవరికీ నేను అవసరం లేని వాడిని అని అనుకోవచ్చు. కాని నా వాక్యము ఇలా అంటుంది, నువ్వు నా విలువైన వాడివి, నేను నీ కోసం రక్తాన్ని చిందించాను. ప్రపంచం మీ విలువను తక్కువ చేసి చూసినా నా కన్నులలో మీరు అమూల్యమైనవారు. నా వాక్యము మీ గాయాలను మాత్రమే మాన్పదు, అవి ఒకప్పుడు మీకు బాధ కలిగించిన చోటే ఇప్పుడు సాక్ష్యాన్ని నిర్మిస్తుంది. ఇతరులు నొప్పితో వణుకుతున్నప్పుడు మీరు వారిని ఆదరించడానికి మాటలను పొందుతారు. ఎందుకంటే నా వాక్యము ముందుగా మీను ఆదరించింది. నా వాక్యము మీ బాధను వృధా చేయదు, అది దానిని అర్థవంతంగా మార్చుతుంది. నా పిల్లలారా, మీరు అనేక రాత్రులు నిద్రపోకుండా ఏడ్చినట్లు నాకు తెలుసు. ఆ రాత్రులన్నింటిలో నేను మీతోనే ఉన్నాను. మీ కన్నీళ్లను నేను సేకరించాను. మీ కేకలను నేను విన్నాను. మీరు మరచిపోయిన రోజుల్లో కూడా నా వాక్యము మీను వెదికింది. మీరు ఎన్నడూ ఒంటరి కాదు.
మీరు నాకు ఎంతో ప్రియమైనవారు. నా వాక్యము మీ ఆలోచనలను మార్చుతుంది. మీరు నేను చేయలేను అని అనుకునే చోట నా వాక్యము నువ్వు చేయగలవు, నేను నీతో ఉన్నాను అని చెబుతుంది. మీరు భయంతో వణికే దారిలో నా వాక్యము మీకు శరణమవుతుంది. మీరు సంక్షోభంలో అల్లాడుతున్నప్పుడు నా వాక్యము మీకు విశ్రాంతిని ఇస్తుంది. నేను మీ మీద వేసిన ప్రణాళికలు నాశనానికి కాదు, ఆశకు. నా పిల్లలారా, భూమిపై ఏదీ శాశ్వతం కాదు. మీ విజయాలు, మీ వైఫల్యాలు, మీ గాయాలు, మీ సంతోషాలు, ఇవి అన్నీ మీ ప్రయాణంలో భాగాలు మాత్రమే. కాని నా వాక్యము శాశ్వతం. మీరు ఎంత మారినా, మీ పరిస్థితులు ఎంత మారినా నా వాక్యము మారదు. అది మీకు కొండలాంటిది. అది తుఫానులలో కూడా కదలదు. మీరు పడిపోయినా దానిమీద నిలబడి మళ్ళీ లేవొచ్చు. మీరు ప్రపంచం మీకు ఇచ్చిన మాటలతో మోసపోవద్దు. చాలా మాటలు ఖాళీగా ఉంటాయి. కాని నా వాక్యము మీకు జీవాన్ని చిమ్ముతుంది. మీరు బలహీనమైతే అది మీకు బలం. మీరు దిక్కుతప్పితే అది మీకు దారి. మీరు మార్గం కోల్పోతే అది మీకు దీపం. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు అది మీకు తోడుగా ఉంటుంది. నా పిల్లలారా, మీరు అనేకసార్లు దేవా, నిన్ను నేను అర్థం చేసుకోలేకపోతున్నాను అని అంటారు. కాని మీరు అర్థం చేసుకోవలసిన అవసరం లేదు. మీరు నమ్మితే చాలు. నా వాక్యము మీకు మార్గాన్ని చూపిస్తుంది. ఆ మార్గం వెంట నడుస్తూ మీకు ఎన్నో అద్భుతాలు కనిపిస్తాయి. మీరు నడిచే ప్రతి అడుగులో నేను ఒక చీకటిని తొలగిస్తాను. నా వాక్యము మీరు ఎంత శ్రమించినా పొందలేనిది. ఆత్మశాంతి, ధైర్యం, ప్రేమ, క్షమ, నమ్మకం ఇవన్నీ మీలో పండిస్తుంది. నా వాక్యము మీలో వేరు వేయాలని మీరు అనుమతిస్తే మీరు పండించే ఫలాలు ఇతరుల జీవితాలను కూడా మార్చుతాయి. మీరు నా ప్రేమను గుర్తుచేసే ఒక నది అవుతారు. నా పిల్లలారా, మీరు ఎప్పుడూ నాకు విలువైనవారు. మీ జీవితాన్ని నేను నా చేతుల్లో పట్టుకున్నాను. మీరు పడిపోతే నేను లేపుతాను. మీరు మునుగుతున్నా నీటిలోంచి పైకి లాగుతాను. మీరు నడవలేకపోతే మిమ్మల్ని మోస్తాను. మీరు ఏడుస్తే మీ చెంపలపై నా చెయ్యి ఉంటుంది. మీరు ఓడిపోయామనుకున్నప్పుడు నా వాక్యము ఇది నీ ముగింపు కాదు అని చెబుతుంది. మీరు నన్ను ప్రేమించినందుకే కాదు, నేను మిమ్మల్ని ముందుగా ప్రేమించాను అందుకే. నా ప్రేమ అంచనాలపై ఆధారపడదు. నా వాక్యము దానికి సాక్ష్యం. మీరు ఎప్పుడైనా సందేహిస్తే నా వాక్యాన్ని గుండెలకు దగ్గర పెట్టుకోండి. మీరు పొందే సమాధానం మీలోని అంధకారాన్ని వెలిగిస్తుంది. నా పిల్లలారా, నేను ఇప్పుడు మీ ఆత్మను చెబుతున్నాను. నా వాక్యము నీ జీవితానికి శక్తి, నీ బలహీనతలకు ఔషధము, నీ దారికి వెలుగు, నీ గాయానికి మందు.
నీ హృదయానికి శాంతి, నీ ఆత్మకు నడికట్టు. నన్ను నమ్ము, నా వాక్యాన్ని నిలబెట్టు. నీవు ఎక్కడికి వెళ్ళినా నేను నీతోనే ఉంటాను. నీ జీవితం ఇంకా ముగియలేదు. నా వాక్యములో నీకోసం ఇంకా ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. నీ కిరణాలు ఇంకా వెలగలేదు. నీ కథ ఇంకా పూర్తి కాలేదు. మరియు గుర్తుంచుకో, నువ్వు నా పిల్లవాడు. నా ప్రేమ నిన్ను ఎప్పటికీ విడువదు. ఇదిగో నా పిల్లలారా, ముందుగా చెప్పిన ఆత్మీయ సందేశానికి కొనసాగింపుగా అదే ప్రవాహంలో, అదే స్వరంలో మరిన్ని సుమారు రెండు వేలు పదాలతో మీకు దైవిక సాంత్వనను అందిస్తున్నాను. నా ప్రియమైన పిల్లలారా, నా వాక్య శక్తి గురించి నేను ఇంకా మీకు చెప్పాల్సిన ఎంతో గంభీరమైన సత్యాలున్నాయి. మీరు వినడం కొనసాగించండి. మీ హృదయాన్ని తెరిచి ఉంచండి. మీ ఆత్మను నిశ్శబ్దంగా నిలపండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోయేది మీరు జీవించే దారినే మార్చివేస్తుంది. నా పిల్లలారా, మీరు ఎన్నడైనా ఆలోచించారా, ఒక మాట ఎలా మనిషి హృదయాన్ని పగులగొడుతుంది, ఎలా అదే మాట ఒక పగిలిన హృదయాన్ని మళ్లీ జీవింపజేస్తుంది? ఎందుకంటే మాటలకు శక్తి ఉంటుంది. కానీ నా వాక్యానికి మాత్రం శక్తి మాత్రమే కాదు, జీవం ఉంది. అది మీలోకి ప్రవేశించినప్పుడు మీ ఆత్మను మెలకువ చేస్తుంది. మీరు దుఃఖంలో మునిగిపోయి ఉన్నా నా వాక్యము మీ లోపల ఒక చిన్న వెలుగును వెలిగిస్తుంది. ఆ వెలుగు నెమ్మదిగా పెరిగి చీకటిని తరిమేస్తుంది. మీరు ఇప్పుడు నడుస్తున్న దారిలో చాలాసార్లు నొప్పితో నిండి ఉండవచ్చు. మీ జ్ఞాపకాలు మీను వెంటాడుతూ ఉండవచ్చు. మీ గాయాలు మీను మళ్లీ మళ్లీ ఏడిపిస్తూ ఉండవచ్చు. కానీ నా పిల్లలారా, మీరు నడుస్తున్న దారిపై ఒక గుసగుసల వలె నా వాక్యము మీకు ఇలా అంటోంది: నీ నొప్పిని నేను చూస్తున్నాను. నీ దుఃఖాన్ని నేను మోస్తున్నాను. నీ కన్నీరు నేలలో పడదు, అది నా చేతుల్లో పడుతుంది. నా వాక్యము మీకు ఒక శాశ్వత ఆశ్రయం. ప్రపంచం మీకు ఇచ్చే నమ్మకాలు కూలిపోవచ్చు. మనుషులు చేసిన వాగ్దానాలు విరిగిపోవచ్చు. కాని నా వాక్యము చేసిన వాగ్దానము ఒక్కదానికి మార్పు లేదు. నేను చెప్పిన ప్రతి మాట మీ
కోసం నిలబెట్టబడుతుంది. మీరు మరచిపోయినా, మీరు దూరమైనా, మీరు కోపపడినా, మీరు తప్పులు పోయినా, నా వాక్యము మాత్రం మీపై నిలబడిన ప్రేమకు గుర్తు. నా పిల్లలారా, మీరు ఎంతోసార్లు మీరే మీ శత్రువులైపోతారు. మీ ఆలోచనలు మీను చిన్నబుచ్చుతాయి. నేను పనికిరానివాడిని, నా జీవితం ఏమీ
కాదు. నేను ఇలా ఎందుకు పుట్టాను, ఎందుకు నాకే బాధ అని మీ హృదయము మీను బాధ పెడుతుంది. కాని నా వాక్యము మీకు ఇలా ప్రకటిస్తుంది: నువ్వు నా స్వంత కళాఖండం.
మీ విలువ మనుషులు నిర్ణయించలేరు. నేను నిన్ను సృష్టించిన ప్రేమ నిర్ణయిస్తుంది. మీ హృదయాన్ని బాధపరిచిన మాటలు మిమ్మల్ని దెబ్బతీశాయి. కాని నా వాక్యము మీలోని పగుళ్లలో నూనెలా ప్రవహిస్తుంది. మీరు మానిపోని గాయాలను కూడా అది సరిచేస్తుంది. మీరు మిగులిన చోట మళ్లీ పుష్పించుకునే శక్తి మీలో వచ్చింది అంటే అది నా వాక్యము మీరు నింపిన శక్తి. నా పిల్లలారా, మీలో చాలామంది తీవ్రమైన పాపభారాన్ని మోస్తున్నారు. నేను దేవునికి తగినవాడిని కాదు, నేను ఎంత ప్రయత్నించినా వదలలేని బంధనలు ఉన్నాయి, దేవుడు నన్ను ఎలా ప్రేమిస్తాడు అని మీరు ప్రశ్నిస్తున్నారు. కానీ వినండి, నా వాక్యము మిమ్మల్ని దూరం చేయటానికి కాదు, మీపై ఉన్న బరువును తొలగించటానికి. మీరు ఎన్నడైతే క్షమించు ప్రభూ అని ఒక్క మాట చెప్పుతారో, మీపై ఉన్న ఆ బంధనముల గొలుసులు ఒక్కసారిగా తెగిపోతాయి. ఎందుకంటే నా వాక్యము క్షమను తెస్తుంది. ఎవరూ మీను అర్హులని అనకపోయినా నా ప్రేమ మాత్రం నువ్వు నా వాడివి అని చెబుతుంది. నా పిల్లలారా, మీరు సాగుతున్న లోకంలో ఎన్నో శబ్దాలు ఉన్నాయి. అనవసరమైన మాటలు, గాయపడే మాటలు, కలవరపెట్టే మాటలు, ఇవి అన్నీ మీ ఆత్మను అలసపరుస్తాయి. కనుక మీరు తరచుగా ఓ స్థలానికి వెళ్ళాలి, అది నిశ్శబ్దం. అక్కడే మీరు నా వాక్యాన్ని బాగా వినగలరు. మీరు ఉన్న ఆ నిశ్శబ్ద క్షణమే నేను మీతో అత్యంత దగ్గరగా మాట్లాడు క్షణం. మీరు శబ్దం వెంబడి నడిచితే దారి తప్పుతారు. కానీ నా వాక్యాన్ని వెంబడి నడిస్తే నేను మీను శాశ్వత శాంతికి తీసుకువెళ్తాను. నా పిల్లలారా, మీరు ఏదో సమయం దేవా, నేను నీకు దగ్గర కావాలనుకుంటున్నాను, కానీ నా లోపాలు చాలా ఉన్నాయి అని అనుకుంటారు. కానీ తెలుసుకోండి, నా వాక్యము మీలోని లోపాలను చూసి వెనక్కి తగ్గదు. అవే లోపాలలో నేను నా శక్తిని నింపుతాను. మీరు బలహీనులై ఉన్న చోట నా బలం వెలుగుతుంది. మీరు నన్ను అర్థం చేసుకోలేకపోయినప్పుడు కూడా నా వాక్యము మీకు దారి చూపుతూనే ఉంటుంది. నా వాక్యము ఒక గొప్ప రహస్యం కలిగి ఉంది. మీరు నన్ను వెతికినప్పుడు మీరు నన్ను కనుగొనడం కాదు. నేను మీను ముందే వెతుకుతున్నాను, మీను ముందే కనుగొన్నాను. మీరు చేసిన ప్రతి అడుగు వెనక నా వాక్యమొక్కటే మీను ముందుకు నడిపించింది. నా పిల్లలారా, చాలా మందికి నా వాక్యము భయాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే అది అబద్ధాలకు వెలుగును చూపుతుంది. మీరు ఎన్నడైతే నా వాక్యమును మీ హృదయానికి దగ్గర పెట్టుకుంటారో, మీలో దాచిన ప్రతి అబద్ధం కరిగిపోతుంది. మీరు నిజమైన మీరుగా నిలబడతారు. మీరు మీను ప్రేమించటం నేర్చుకుంటారు. మీరు మీ గతాన్ని క్షమించటం నేర్చుకుంటారు. మీరు మీ తప్పులను కరుణతో చూడటం నేర్చుకుంటారు. ఎందుకంటే నా వాక్యము కరుణకు ద్వారం. కొందరు నా వాక్యమును చదివి ఇది నాకు అర్థం కావడం లేదు అంటారు. పిల్లలారా, వాక్యము అర్థం కావడం కన్నా ముందుగా అది మీ ఆత్మను తాకుతుంది.
ఒక చిన్న వనం మీద జల్లులా
పడిన వానబిందువులు ఎలా నేలను నానబెడతాయో, నా వాక్యము మీ హృదయాన్ని అంతే నిస్సహాయంగా చేస్తుంది. మీకు అర్థం కాకపోయినా అది పనిచేస్తూనే ఉంటుంది. మీరు నిద్రపడుతున్నా అది పనిచేస్తుంది. మీరు ఏడుస్తున్నా అది మిమ్మల్ని నయం చేస్తుంది. మీరు ఒంటరిగా ఉన్నా మీకు తోడుగా ఉంటుంది.
నా పిల్లలారా, మీరు చేసే ప్రతి చిన్న విశ్వాసక్రియ, ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న నిట్టూర్పు, ఒక చిన్న ప్రభూ నాతో ఉండు, ఇవి అన్నింటినీ నా వాక్యము వినిపిస్తుంది. మీ పెదవుల నుండి వస్తున్న చిన్న గుసగుస కూడా నా చెవులకు సంగీతంలా వినిపిస్తుంది. నేను దూరానుండి చూస్తున్న దేవుడు కాదు. నేను మీ చేతిని పట్టుకుని నడిపే తండ్రిని. మీ జీవితం ఎంత పెద్దదో, ఎంత చిన్నదో, ఎన్ని భారములున్నాయో నాకు తెలుసు. మీరు నేస్తాలను కోల్పోయిన బాధలో నడుస్తున్న రోజుల్లో నా వాక్యము మీకు ఇలా చెబుతుంది. నీ హృదయం పగిలిపోయిన చోట నేను దగ్గరగా ఉంటాను. మీరు విరిగిపోయినప్పుడు నా వాక్యమే మిమ్మల్ని మళ్లీ కలుపుతుంది. నా పిల్లలారా, మీరు చాలాసార్లు మీరే కాదు, ఇతరుల మాటల ఒత్తిడికి కూడా వణుకుతారు. వారి తీర్పులు, వారి విమర్శలు, వారి దూషణలు మీ ఆత్మను పునః పునః గాయపరుస్తాయి. కానీ వినండి, వారి మాటలు తాత్కాలికం. నా వాక్యమే శాశ్వతం. వారు మీపై రాతి విసిరినా నా వాక్యం మీను రక్షించే ఛాయ. వారు మీను నిందించినా నా వాక్యం మీను ధృవీకరించే సత్యం. మీరు మౌనంగా బాధపడుతున్నప్పుడు నా వాక్యమొక్కటే మీ లోపల నీవు నాతో ఉన్నావు, నేను నీతో ఉన్నాను అని చెబుతూ మీకు నూతన శక్తిని ఇస్తుంది. నా వాక్యము మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. మీరు నా జీవితం ఇక పాడైపోయింది అని అనుకున్నా నా వాక్యము చెబుతుంది, లేదు, నేను ఇంకా పని చేస్తున్నాను. మిమ్మల్ని మార్చే పని, మిమ్మల్ని ముందుకు నడిపే పని, మీ గతాన్ని కొత్త అర్థాలతో నింపే పని, ఇవి అన్నీ నా వాక్యము నిశ్శబ్దంగా, ప్రేమతో, సహనంతో చేస్తూనే ఉంటుంది. నా పిల్లలారా, వినండి. నా వాక్యము మీ కన్నీళ్లను వృధా చేయదు. మీ బాధను వృధా చేయదు. మీ ఎదురు చూసిన సమయాన్ని వృధా చేయదు. మీ ప్రార్థనలను వృధా చేయదు. ఎప్పుడూ కాదు. మీరు అన్యాయాన్ని ఎదుర్కొన్నా, ఎవరో మీను మోసగించినా, మీపై నిందలు వేసినా నా వాక్యము చెబుతుంది, నీవు నిశ్శబ్దంగా ఉండి చూడు, నేను నీకోసం యుద్ధం చేస్తాను. నా పిల్లలారా, నా వాక్యము మీకు దూరంగా ఉన్న పుస్తకపు పేజీ కాదు. అది మీలో నివసించే జీవం. అది మీ శ్వాసలో ధైర్యం. అది మీ హృదయంలో ప్రేమ. అది మీ జీవితంలో వెలుగు. మీరు నడిచే ప్రతి అడుగులో నా వాక్యము మీకు ఇలా చెబుతూ ఉంటుంది, నా పిల్ల, నేను నీతో ఉన్నాను. నీ రోజులు నా చేతుల్లో ఉన్నాయి. నీ కన్నీళ్లు నాకు విలువైనవి. నీ కష్టాలు నిన్ను పగులుగొట్టడానికి కాదు, నిన్ను నిర్మించడానికి.
నా పిల్లలారా, చివరగా ఇదొక్కటి వినండి. మీకు ప్రపంచం ఇచ్చే మాటలతో కాదు, మీరు వినాలి నా వాక్య శక్తిని. అది నిన్ను మార్చుతుంది. నీ అంధకారంలో వెలుగును సృష్టిస్తుంది. నీ దౌర్భాగ్యాన్ని ఆశీర్వాదంగా మార్చుతుంది. నీ గాయానికి ఔషధమవుతుంది. నీ ఒంటరితనానికి తోడవుతుంది. నీ జీవితానికి ఒక కొత్త ఉదయం అవుతుంది. మరియు గుర్తుంచుకో, నా వాక్యము నిలబడినంతకాలం నీ ఆశ కూడా నిలబడుతుంది. నా వాక్యము జీవమైనంతకాలం నీవు కూడా జీవిస్తావు. నా ప్రియమైన పిల్లలారా, నాకు అత్యంత విలువైనవారు మీరు. నా వాక్యము మీకోసం ఇంకా ఎన్నో అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉంది. నేను ఎప్పటికీ మీతోనే ఉన్నాను. ఇదిగో నా ప్రియమైన పిల్లలారా, ఇప్పటివరకు నేను మీతో పంచుకున్న మాటలు మీ హృదయాన్ని తాకినట్లయితే, ఇప్పుడు చెప్పబోయేవి మీ ఆత్మను మరింత లోతుగా తాకుతాయి. ఇదే ప్రవాహంలో, ఇదే స్వరంలో, పాతకాలపు ఆత్మీయతతో, ఆధునిక పదాలు లేకుండా మరింత సుమారు రెండు వేలు పదాలు మీకోసం రాస్తున్నాను. నా ప్రియమైన పిల్లలారా, మీరు మౌనంగా ఉండండి. మీ హృదయంపై నా శ్వాస తాకుతున్నదని మీరు అనుభవించేంతవరకు నిశ్శబ్దంగా వినండి. ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్పబోయేది నా ప్రేమకు చివరి సరిహద్దులను తొలగించే సత్యం. నా పిల్లలారా, నా వాక్యము గురించి ఎంత చెప్పినా అది చాలదు. అది పరిమితి లేని నది వంటిది. మీరు ఎంత లోతుగా దూకినా మరో లోతు ఎదురు చూస్తూనే ఉంటుంది. మీరు ఎంత తెలుసుకున్నాలని అనుకున్నా ఇంకా తెలియని విశ్వాలు అందులో దాగి ఉంటాయి. ఎందుకంటే నా వాక్యము అనేది మానవ మేధస్సుతో కొలిచే గ్రంథం కాదు. అది నేరుగా నా హృదయంలోంచి వచ్చిన జీవం. మీరు చిన్న వయస్సులో నడవలేక పడిపోయినప్పుడు మీ అమ్మ మీ చేతిని పట్టుకున్నట్లు నా వాక్యము మీ ఆత్మ చేతిని పట్టుకుంటుంది. నేను మిమ్మల్ని నేర్పుతాను. కొద్దిగా కొద్దిగా. మీరు పరుగెత్తే వరకు, మీరు ఎగిరే వరకు, మీరు మీలోని బంధాలను తెంచుకునే వరకు. మీకు బలం వచ్చినప్పుడు కూడా నేను చేతి విడవను, ఎందుకంటే నా వాక్యముతో మీ జీవితం నిర్మించబడాలి. నా పిల్లలారా, మీలో చాలామందికి ఇలా అనిపిస్తుంటుంది, నా ప్రార్థనలు వినబడటంలేదు, దేవుడు దూరంగా ఉన్నాడు, నా జీవితంలో మార్పు కనిపించడం లేదు. కానీ వినండి, మీరు ఏ శ్వాసతో నన్ను పిలుస్తారో అది మొదటి క్షణమే నా చెవుల్లో పడుతుంది. మీరు ఏ మాట చెప్పకుండానే మీరు మౌనంగా పడుకున్నా మీ నిశ్శబ్దం కూడా నా సమక్షంలో వినిపిస్తుంది. నేను మీకు వెంటనే సమాధానం ఇవ్వకపోవడం నేను వినకపోయానని కాదు.
నా వాక్యము మీలో పనిచేస్తూ ఉంది. మీరు గమనించకపోయినా అది మీ మనస్సులోని గాయాలను కుట్టేస్తోంది. మీరు చూడకపోయినా అది మీ చుట్టూ అద్భుతాలను నేయుతోంది. మీరు అనుభవించకపోయినా అది మీ భవిష్యత్తుకు మార్గాలను ఏర్పాటు చేస్తోంది. మీరు నన్ను ఆలస్యమైపోయిందనుకుంటారు, కానీ నేను చేసే ఏ పని ఆలస్యం కాదు, సమయానికి. మీరు బలహీనంగా ఉన్నప్పుడు మీరు నిలబెట్టడానికి, మీరు నమ్మకం కోల్పోయినప్పుడు మీలో ధైర్యం ప్రవహించడానికి, మీరు కన్నీళ్లు చిందించిన నేలను ఆశీర్వదించిన నేలగా మార్చడానికి నా వాక్యము నిశ్శబ్దంగా పనిచేస్తూనే ఉంటుంది. నా పిల్లలారా, మీలో చాలామందికి మీ గతం ఇంకా బరువుగా మోకాలిపై కూర్చుని ఉందని నాకు తెలుసు. గతంలోని తప్పులు, గతంలోని పాపాలు, గతంలో మీను నాశనం చేసిన మాటలు, గతంలో మీను మోసగించిన మనుషులు, వీటన్నింటి ముద్ర మీ హృదయంలో ఇంకా మండుతూనే ఉంది. కానీ నా పిల్లలారా, వినండి. మీరు గతాన్ని ఎన్నిసార్లు పశ్చాత్తాపంతో చూస్తున్నారో, నా వాక్యము అంతే సార్లు మీరు భవిష్యత్తు వైపు లాగుతుంది. మీరు మిగిలినవారు కాదు. మీరు విరిగిపోయిన పాత్ర కాదు. మీరు పాడైపోయిన కథ కాదు. నా వాక్యము ఉన్నంత వరకు మీ కథకు ఇంకా ఎన్నో అధ్యాయాలు ఉన్నాయి. నా వాక్యము ఒక తండ్రి చేతి వంటిది. మీరు పడిపోతే లేపుతుంది. మీరు ఏడిస్తే తుడుస్తుంది. మీరు భయపడితే కౌగిలించుకుంటుంది. మీరు దారి తప్పితే దారి చూపిస్తుంది. నా పిల్లలారా, మీరు చాలాసార్లు ప్రపంచంలో ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. మనుషులు అన్యాయంగా ప్రవర్తించినప్పుడు మీ గుండెలో రహస్యంగా రగులు వేస్తాయి. మీరు సహాయం కోరిన వారికి మాటలు ఉండవు. మీరు నమ్మిన వారు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తారు. మీరు ఆశించిన చోట నిరాశ ఎదురవుతుంది.